హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే వీడియో చేశానండి, కర్రీ వీడియో. కొబ్బరి పచ్చెనగపప్పు అయితే కర్రీ అయితే చేశాను అనమాట. నేనైతే ఏ విధంగా చేశాను అన్నది అయితే నేను మీకైతే చూపిస్తాను చూడండి, సరేనా? కర్రీ అయితే వండేసి రైస్ కర్రీ వండేసి పాలు కాసి పిల్లలకి ఇచ్చేసి అవిగోండి పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను కూర ఏ విధంగా అయితే వండాను అన్నది అయితే మీకు చూపిస్తాను, సరేనండి. పిల్లలు అయితే ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నారు, చూపిస్తాను చూడండి. ఇదిగోండి అన్నం అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే నేనైతే కొబ్బరి పచ్చెనగపప్పు అయితే కూర అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి దానికోసం నేనైతే ఇదిగోండి కొబ్బరి అయితే తీసుకున్నాను అనమాట. కొబ్బరి, ఇదిగోండి పచ్చెనగపప్పు ఒక పావు గంట ముందే నానబెట్టేసుకున్నాను అనమాట. కూర వండాలి కాబట్టి మనం పచ్చెనగపప్పు ఎప్పుడైనా నానబెట్టి కూర వండుకోవాలండి. నానబెట్టి కడిగేసి పక్క అయితే ఇలా తీసి పెట్టాను. ఇప్పుడు కొబ్బరి పచ్చెనగపప్పు కూరకైతే ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసి పచ్చెనగపప్పు కొబ్బరి అయితే కూర అయితే వండుతాను చూడండి. నేను ఈ విధంగా వండుతాను అన్నది చూడండి. ఇంకా వంట చేసి పిల్లలకైతే పెట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపించి నేనైతే మిషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలండి. నేను కూర అయితే ఏ విధంగా అయితే వండుతానో, ఎలా చేస్తాను అన్నది మీకైతే చూపిస్తాను చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనండి. ఇదిగోండి కూర కోసం అయితే ఇప్పుడైతే కూర దాకా అయితే పెట్టేసాను. పట్టుకో. ఇప్పుడే ఆయిల్ ప్యాకెట్ అయితే చింపి డబ్బాలు అయితే పోసానండి కట్ చేసి. ఇంకా అందుకని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే ఉందో ఆయిల్ అయితే పోసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి.
ఇదిగోండి ఉప్పు అయితే వేసేసుకుంటున్నాం. మూత అయితే వేసుకుని మగ్గనివ్వాలి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా చూసారా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి చక్క ముందుగా కడిగి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే వేసేసుకుంటున్నాను.
కొబ్బరి
కొబ్బరి మనం ఉల్లిపాయ ముక్కల్లో పసుపు అయితే వేసేసుకున్నాం కదండి. అదే పసుపు అంటున్నాం, సారీ, మనం ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు పసుపు అయితే వేసుకున్నాం కొద్దిగా. స్పూన్ అండ్ హాఫ్ కారం అండి.
ఏయ్.
బ్యాలెన్స్. అదిగోండి ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం.
టమాటా.
ఇప్పుడైతే మనకి కూర గ్రేవీ దగ్గర పడేంత వరకు కూడా కొన్ని వాటర్ అయితే వేసుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి చక్కగా మన కూర అయితే చక్కగా వేగింది కదా దగ్గరికి ఇంకా. ఇప్పుడు మనం కొబ్బరి అయితే వేసుకోవాలి. ఇదిగోండి కొబ్బరి.
కొబ్బరి అయితే వేసాం కదండి, జస్ట్ ఒక 2 నిమిషాలు అయితే అలాగా కొద్దిగా మంట తగలనిద్దాం. ఇదిగోండి అన్నం అయితే ఆరు చేసాను కదండి, దించేసాను అనమాట. కూర కూడా అయిపోయింది. ఇప్పుడు పిల్లలకైతే పెడతాను అనమాట. కూర దించేసుకుందామండి. కూర అయితే అలా చూపించు, పాలు పెడుతున్నాను. కూర చూపించు. అదిగోండి, బా సూపర్ ఉందండి కూర అయితే.
వాసన అదిరిపోతుంది, వాసన అదిరిపోతుంది.
పచ్చెనగపప్పు కూర. పచ్చనగపప్పు కొబ్బరి కూర. చాలు. ఇప్పుడైతే పిల్లలకి అన్నం అయితే పెడతానండి, సరేనండి. కట్టు. ఇదిగోండి పిల్లలకైతే అన్నం అయితే పెడుతున్నాను. అన్నం తినేసి పాలు తాగండి.
ఏం వేసావు ఉంది? ఏం వేసావు?
పచ్చనగపప్పు కొబ్బరి కూర.
కొబ్బరి వేసావా?
చూడు అసలు టేస్ట్ అదిరిపోద్ది. కొబ్బరి పచ్చనగపప్పు కూర ఎలా ఉంది పండు చిన్నబాబు? తిన్నారా? ఎలా ఉంది కూర? బాగుందా?
చాలా చాలా బాగుందమ్మా.
బాయ్ అండి. ఇప్పుడు పిల్లలైతే అన్నం తిన్నంటే స్కూల్కి అయితే పంపించేసి ఇంకా నేను కూడా రెడీ అయ్యి మిషన్కి అయితే వెళ్ళిపోతానండి, మిషన్ నేర్చుకోవడానికి అయితే. సరేనండి, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మన ముందుకైతే మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. కామెంట్ చేయండి, హాయ్ అని నాకైతే కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఏ 10 నిమిషాలు వెళ్ళిపోవాలి మీరు. సరే మరి జాగ్రత్త. సైకిల్ అక్కడ పెట్టుకున్న బ్యాగ్ కట్టేసి. సరే జాగ్రత్త ఉంటాను, రా జాగ్రత్తగా వెళ్ళండి, బాయ్. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేను కూడా అయితే బయలుదేరి ఇంకా మిషన్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట.